Hi guys, this is Arga, welcome to Panchatantra TV. ఈరోజు మన వీడియోలో అన్స్టాపబుల్ షోలోకి వచ్చినటువంటి పవర్ స్టార్ pawan kalyan గారి సెకండ్ పార్ట్ గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఆ సెకండ్ పార్ట్లో కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే మన బాలకృష్ణ గారు అడగడం జరిగింది. దానికి రెస్పాండ్ కూడా అంతే ఘాటుగా మన పవర్ స్టార్ pawan kalyan గారు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. అది ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ప్లీజ్ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Mostly power star Pawan Kalyan fans ఉన్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అండ్ లైక్ చేయండి కూడా, షేర్ చేయండి. వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసేసి షేర్ చేసేయండి, ఓకేనా? అందరూ ఊహించినట్లుగా పవర్ స్టార్ pawan kalyan గారు వచ్చిన అన్స్టాపబుల్ షో అనేది మాత్రం సూపర్ డూపర్ హిట్ అయిపోయింది అనమాట. అండ్ మోస్ట్లీ మంచి వ్యూస్తో టాప్ ట్రెండింగ్ ప్లేస్లో అయితే ఉన్నదనమాట. ఇంకా అన్స్టాపబుల్ షోలోకి వచ్చినట్లయితే పవర్ స్టార్ pawan kalyan గారిని ఇంకా అన్స్టాపబుల్ షోకి వచ్చినట్లయితే మన బాలకృష్ణ గారు మన పవర్ స్టార్ని చాలా క్వశ్చన్లు అయితే అడగడం జరిగిందనమాట. అందులో ఏంటంటే ఒకటి ఏంటంటే మూడు పెళ్ళి గురించి అడగడం జరిగింది. అందరూ అన్నట్టుగా ఇంకా అందరూ కూడా దాని మీద ఎక్కేశారనమాట. సో దానికి ఒక వివరణ ఇవ్వడం జరిగిందనమాట. పవర్ స్టార్ pawan kalyan గారు తనకి ఏది ఇంట్రెస్ట్ ఉండి చేసుకునేది కాదు, తన వ్యక్తిగతంగా కానీ చేసింది కాదు, అది అలా జరిగిపోయింది అంతే. సో 10 మందితో ఒకరితో ఉండి 10 మందితో ఉన్నారు కదా కాదు కదా అని చెప్పేసి సో తన అయిన ఘాటుగా సమాధానం చెప్పడం జరిగిందనమాట. అట్ the same time ఒక ప్రత్యర్థులు ఉన్నప్పుడు వాళ్ళని విమర్శించడానికి ఒక పాయింట్ అంటూ కావాలి కాబట్టి అది విమర్శించడానికి ఒక పాయింట్ లేకపోవడం వల్ల ఆ పాయింట్ అనేది రేజ్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పారన్నమాట. దానికి బాలకృష్ణ గారు సరైన కౌంటర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇంకొకసారి పవర్ స్టార్ pawan kalyan గారి మూడు పిల్లల గురించి మాట్లాడడం జరిగితే మాత్రం వాళ్ళు ఓరకొకరితో సమానం చెప్పేసి సరైన ఘాటైన కౌంటర్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంక సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, కోట్లలో లక్షల్లో జన ఫ్యాన్స్ ఉన్న మీకు ఎందుకు ఇవన్నీ ఓట్లకు కన్వర్ట్ అవ్వలేదని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగిందనమాట. దానికి పవర్ స్టార్ pawan kalyan గారు కూడా దానికి తగ్గట్టుగానే ఆన్సర్ చెప్పడం జరిగిందనమాట. వ్యక్తిగతంగా ఇష్టం ఉండొచ్చేమో కానీ, ఒక యాజ్ ఏ హీరోగా ఇష్టం ఉండొచ్చేమో కానీ, రాజకీయ పరంగా వచ్చేటప్పటికి ఏంటంటే ఇది అందరికీ కూడా కొత్త కొత్త అధ్యాయం అయితే సృష్టించాలి కాబట్టి సో వాళ్ళు నమ్మట్లేదు కాబట్టి వాళ్ళు నమ్మేలా మనం కూడా ఉండాలి. ఇది వెంటనే విజయం సాధించాలనే ఉద్దేశంతో పెట్టిన పార్టీ అయితే కాదు అని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట. ఇంకా థర్డ్ క్వశ్చన్కి వచ్చినట్లయితే వైజాగ్లో జరిగిన లైట్స్ ఆపడం వీటి గురించి అండ్ రూఫ్ ఎక్కడం వీటి గురించి మాట్లాడడం జరిగిందనమాట. దాని గురించి కూడా పవర్ స్టార్ pawan kalyan గారు చాలా అరుదైన మంచి చెప్పారన్నమాట. అందులో మోస్ట్లీ నాకు బాగా నచ్చింది ఏంటంటే కారు పైన ఎక్కి ఎందుకు వెళ్ళారు అని చెప్పేసి అడిగేటప్పుడు క్వశ్చన్కి మాత్రం మంచి ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది నాకు బాగా నచ్చింది. ఏంటంటే సో నిలబడకూడదు, కూర్చోకూడదు, బయటికి రాకూడదు, బాగా అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఆంక్షలు పెట్టేటప్పటికి నాకు తిక్కలెగిసిపోయింది, అందుకే అలా చేయాల్సి వచ్చిందని చెప్పేసి అని చెప్పారన్నమాట. అది నిజంగా ఎలా ఉందంటే ఒక పవర్ స్టార్ pawan kalyan గబ్బర్ సింగ్ ఎలాగైతే డైలాగ్ కొట్టేటప్పుడు విజిల్స్ వేసారో సేమ్ అలాగే. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్కి వచ్చేటప్పటికి ఏంటంటే okay, this is all for today. Thanks for watching this video. Please like, share and subscribe to Panchatantra TV. And మీకు ఎటువంటి న్యూస్ అప్డేట్స్ కావాలని కింద డిస్క్రిప్షన్లో మనకి న్యూస్ ఛానల్ కూడా లింక్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాన్ని కూడా ఒకసారి మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేస్తే ఇది ఎంత సక్సెస్ అయిందో అది కూడా అంతే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ మీరు అలాగే సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. Thank you so much. Bye.